Telangana Times News స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లాలో మాచర్ల పట్టణంలో వడ్డీ వ్యాపారుల ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. వీరి అన్యాయాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. పేదలు, మధ్యతరగతి వాళ్ళు తమ తమ అత్యవసర అవసరాలకు కొన్ని సందర్భాల్లో ఈ వ్యాపారుల దగ్గరికి వెళ్ళి అప్పు చేస్తున్నారు, చేయవలసి వస్తుంది. వీరి అవసరాలను ఆసరాగా చేసుకొని ఈ వడ్డీ వ్యాపారస్తులు వీళ్లను రకరకాలుగా వేధిస్తున్నారు. వీళ్ళ యొక్క ఖాళీ చెక్కులను, ఖాళీ ప్రాన్సర్ నోట్లను వీటిపైన ఏమీ రాయించుకోకుండా తీసుకుంటున్నారు. మరియు ఏటీఎం కార్డులను కూడా వీరి దగ్గర పెట్టుకొని నెలంతా ఈ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ వ్యక్తులు కానీ, కూలీనాలి చేసుకునే వాళ్ళు కానీ కష్టపడి సంపాదించిన డబ్బులను వీరు వీరి దగ్గర పెట్టుకున్నటువంటి ఏటీఎం కార్డుల ద్వారా, ఏటీఎంల ద్వారా వీటిని తీసుకొని ఈ ఎవరైతే అప్పులు చేస్తున్నారో వారి చేతికి చిల్లి గవ్వ కూడా అందకుండా చేస్తున్నారు. ఇదేమిటని అడిగితే రౌడీలను పురమాయించి దాడులకు దిగుతున్నారు. తాము నెలంతా కష్టపడి చెమట చిందించి రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన డబ్బులు అన్యాయంగా అక్రమంగా ఈ వడ్డీ వ్యాపారస్తులు మింగుతున్నారని ఈ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో అంతకుముందు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ వడ్డీ వ్యాపారస్తుల పైన అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఆ తర్వాత వైఎస్ గారు వీరిపైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ యొక్క వ్యాపారస్తులు వడ్డీ వ్యాపారాన్ని విపరీతంగా పెంచేసి అడ్డు అదుపు లేకుండా 100కు 5 నుంచి 10% వడ్డీ చేస్తూ పేదలను దోచుకుంటున్నారని ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం ఈ అక్రమ వడ్డీ వ్యాపారులపైన దృష్టి సాధించి పేదలను కాపాడాలని వారు వేడుకుంటున్నారు. వారి మాటల్లోనే మనం ఈ విషయాలను తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అయ్యా. నా పేరు దేవర రమణ. నేను మాచర్ల పల్నాడు నుంచి వచ్చానయ్యా. నేను నర్సరాజు గారు అని ఆయన దగ్గర ఇంట్లో పరిస్థితి బాగలేక నాకు ముగ్గురు ఆడపిల్లలు అయ్యా. వాళ్ళకు ఒంట్లో బాగోక అప్పు చేశాను. ఇప్పుడు అప్పు కట్టలేక నాకు బాధలు పడుతున్నానయ్యా. ఆయన దగ్గరికి పోయి, అయ్యా నేను వడ్డీలు కట్టలేనయ్యా, ఇంట్లో పరిస్థితి బాగలేదు, ఇంట్లో కూడా జరగట్లేదని ఏడ్చానయ్యా, కాళ్ళు పట్టుకున్నానయ్యా, వడ్డీ తగ్గించండి అయ్యా అని అడిగానయ్యా, లేకపోతే అసలన్న కట్టుకోమని అడిగానయ్యా. దానికి కూడా ఒప్పుకోలేదయ్యా ఆయన.
నన్ను ఎన్నో మాటలు అన్నాడు, ఎంతో హింసించిండు అయ్యా, ఎన్నెన్నో మాటలు తిట్టిండు అయ్యా నన్ను. మీరే దయచేసి నాకు న్యాయం చేయండి అయ్యా. నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, నాకు కూడా ఒంట్లో బాగలేదయ్యా, ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నాయ్యా. నేను కూడా ఉద్యోగం చేయలేకపోతున్నా, ఆ రూపాయి కూడా మిగలటం లేదయ్యా. మొత్తం ఆయన ఏటీఎంలో కొట్టుకొని తీసుకుంటుండు. అదేమని అడిగితే నా వడ్డీ నేను తీసుకుంటున్నానని బెదిరిస్తున్నాడు అయ్యా. కొంత కాకపోయినా కొంత అన్న అయ్యా, పిల్లలకు బువ్వ వండుకుంటానన్నా కానీ ఇయ్యట్లేదయ్యా. నా పిల్లలు పత్తుంటుండ్రు అయ్యగారు, మీరే నాకు న్యాయం చేయాలయ్యా. లేకపోతే నా పిల్లలు నేను ఏదో ఒకటి చేసుకొని చావాల్సి వచ్చిందయ్యా. మీరే నాకు న్యాయం చేయండి అయ్యా. నేను వడ్డీ కట్టలేనయ్యా, అసలు కడతాయ్యా. నేను ఆయన డబ్బులు నేను కట్టనని అంటలేదయ్యా, అసలే కడతాయ్యా. అసలు తీసుకోమని కాళ్ళు కూడా పట్టుకున్నాయ్యా, కానీ ఆయన వింటలేదయ్యా. దయించి మీరే నాకు సాయం చేయండి అయ్యా, నా పిల్లలు పత్తుంటుందయ్యా. ఎందుకంటే నేనేం చెప్పుకోలేనయ్యా, మీరే నాకు సాయం చేయాలి తండ్రి.
మీడియా మిత్రులందరికీ నా వందనాలయ్యా, నా నమస్కారాలు అయ్యా. నా పేరు రమేష్, పల్నాడు జిల్లా మాచర్ల. నేను పారిశుద్ధ కార్మికుడిగా పనిచేస్తున్నానయ్యా. అయ్యా, నా కుటుంబ అవసరాల కొరకు, నా బిడ్డల చదువుల కొరకు, నా భార్య ఒంట్లో బాగాలేదని నర్సరాజు అనే వ్యక్తి కాడ నేను గత కొంతకాలం క్రితమే అప్పు చేశానయ్యా. ఆ అప్పు నిమిత్తం నా కాడ ప్యాన్సర్ రోడ్డు ఖాళీ, ప్యాన్సర్ చెక్కులు, ఖాళీ చెక్కులు, ఏటీఎం మొత్తం వాళ్ళ కాడే పెట్టొచ్చానయ్యా. కానీ నా కాడ నెల నెల జీతం పడంగానే కనీసం మేము జీతం పడింది కూడా మేము చూసుకోకుండా డబ్బులు మొత్తం వాళ్ళే లాక్కుంటుండ్రయ్యా. అదేంది అని అడిగితే, నువ్వు మా కాడ తీసుకునేటప్పుడు ఎట్ట తీసుకున్నావురా, మా బాకీలు ఎందుకని కట్టవురా, మాకు డబ్బులు తీసుకున్నప్పుడు కట్టాల్సిందేరా అని ఇళ్ళ మీదకి వచ్చి తగాద పెట్టుకొని నన్ను ఒకసారి కూడా చేసుకోబోయారు. అయ్యా నేను కట్టలేనయ్యా, నాకు ముగ్గురు ఆడపిల్లలయ్యా, ముగ్గురు మగపిల్లలయ్యా, తీసుకున్నది వాస్తవేనయ్యా, మరి కట్టిన నాళ్ళు కట్టానయ్యా, ఇంకా నా వల్ల కాదయ్యా, వడ్డీ అసలు కట్టుకుంటానయ్యా, నాకు కొంతకాలం టైం ఇవ్వండి అంటే నేను ఒప్పుకోనురా, నువ్వేం చేస్తావురా నా కొడక, నా దగ్గర ఖాళీ నాట్లు ఖాళీ చెక్కులు ఉన్నాయి, నన్నేం పీకలేరు, నేను కోర్టుకు వేసుకుంటే నీ మీద ఇంత పడిద్దిరా, జాగ్రత్త కట్టుకుంటారా లేకపోతే నోట్లు కోర్టులో వేయమంటారా అని బెదిరిస్తున్నారయ్యా. దయచేసి నా అందు దయించి అయ్యా, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చిందయ్యా, దయచేసి ఇలాంటి వడ్డీ వ్యాపారస్తుల్ని మీరు కఠిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలయ్యా. మేము ప్రాణాలతో ఉండాలంటే అయ్యా వాళ్ళ మీద చర్య తీసుకోవాలయ్యా. మేము ఊర్లో ఉండాలన్నా మాకు భయం వేస్తుందయ్యా. అయ్యా నా పిల్లలు, నేను ఒకసారి ఉరేసుకోకపోతే నా పిల్లలు కూడా, నానా నువ్వు చచ్చిపోతే మేము బతకలేము నానా, మమ్మల్ని చంపి ముందు తర్వాత నువ్వు చచ్చిపో నాన్న, మాకెందుకు నాన్న ఈ బతుకని నా పిల్లలు నా ఆడపిల్లలు కూడా చదువులు మానుకొని కొట్లల్లో పని చేసుకుంటా పాసి పనులు చేసుకుంటా నాకు బతికి వాళ్ళ వడ్డీలు కట్టుకుంటా అయ్యా. నాకు ఇంకా పక్కన కూడా కొద్దిగా బాకీ ఉంది, వాళ్ళు చెప్పంగానే విన్నారు, వాళ్ళ కాడ కట్టించుకున్నారు. కానీ వీళ్ళైతే వింటలేదయ్యా. దయించి నాకు నా మీద నాకు న్యాయం చేస్తారని నేను ఇంత దూరం వచ్చానయ్యా. నాకైతే న్యాయం చేయకపోతే నా కుటుంబంతో సహా నేను పురుగుల మందు తాగటానికి కానీ సిద్ధంగా ఉన్నానయ్యా. నాకేదో ఒకటి న్యాయం చేయండి అయ్యా. ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నానయ్యా.
పూజ్యులైన వారికి నా యొక్క నమస్కారాలు. పల్నాడు జిల్లా మాచర్ల గ్రామంలో నేను పారిశుద్ధ కార్మికునిగా పనిచేస్తున్నానయ్యా. నా పేరు దారం వెంకటేశ్వర్లు, తండ్రి పేరు రామయ్య. నేను 2017లో ఇంటి అవసరాల కోసం నర్సరాజు గారు అనే ఆయన దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నానయ్యా. తీసుకున్నందువల్ల ఇప్పటికి 8 సంవత్సరాలైనా కానీ వడ్డీ కట్టుకుంటూనే వస్తున్నాను. కానీ నాకు వారికి వడ్డీ భాగంగా నాకేం మిగలట్లేదు. అటు బ్యాంకీ వారు కట్ చేసుకుంటున్నారు, ఇటు ఈయన కట్ చేసుకుంటున్నారు. చేతికి వచ్చేటప్పటికల్లా 2000 3000 వస్తున్నాయి. అవతల భార్య చనిపోయినా కానీ డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోలే స్థితిలో ఉన్నాను. పిల్లకి పెళ్లి చేసినా శ్రీమంతం చేద్దామన్నా కూడా డబ్బులు లేవు నాకు అక్కడ. ఈ రోజున కేవలం వాళ్ళు నోట్లు చూపించి బెదిరిస్తున్నారు, చెక్కులు చూపించి బెదిరిస్తున్నారు. అదేమనంటే కోర్టు కేసు అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇలాగైతే మేము బతకడం అంటే చాలా కష్టమవుతుంది, ఊరు దాటాల్సి వస్తుంది అయ్యా. దయచేసి మా యందు దయ ఉంచి, అందులో నేను క్యాన్సర్ పేషెంట్ని, నాకు మందులు వాడుకోవడం కూడా డబ్బులు మిగట్లేదు. ఒక్కోసారి వచ్చేసి విజయవాడ దగ్గర బొమ్మిడాల హాస్పిటల్కి పోయి హాస్పిటల్కి కరెంటు పెట్టిద్దామన్నా కూడా డబ్బులు మిగలట్లేదు నాకు. ఈ రోజున అమ్మాయి లేవలేకుండా ఉందంటే ఆ అమ్మాయికి డబ్బులు కట్టడం కూడా చేతకాక గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకునే పరిస్థితికి వచ్చేసాను నేను. కాబట్టి తమరు నా యందు దయ ఉంచి ఆ నోట్ల నుంచి ఆ చెక్కుల నుంచి మమ్మల్ని బయటపడేయండి. వాటి నుంచి కేవలం మేము భయపడుతున్నాం. మేము అదేమనంటే మా మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, ఎందుకు గట్ట వీడి కోసం కడతామని చెప్పని ఇదిగా వాళ్ళు మాట్లాడుతున్నారయ్యా. అందుకే మేము భయపడుతున్నాం అయ్యా. దయచేసి మమ్మల్ని ఆశ్రయిస్తారని, మమ్మల్ని కాపాడతారని ఆశతో మీ వద్దకు వచ్చామయ్యా.